Srikalahasti పట్టణంలోని బీసీ గురుకుల హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. శ్రీకాళహస్తి పట్టణంలోని బీసీ గురుకుల పాఠశాల హాస్టల్లో ఉన్న విద్యార్థులు ఉదయం అల్పాహారం తీసుకున్న కొద్దిసేపటికి 15 మంది విద్యార్థులు వాంతులతో అస్వస్థతకు గురయ్యారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పల్లా వెంకటేశ్వర్లు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన చికిత్స అందించాలని ఏరియా ఆసుపత్రి డాక్టర్లను చరవాణి ద్వారా ఆదేశించారు.
టిఫిన్ పంపించారు.
ఆ!
పిల్లకాయలందరూ తినేశారు.
ఆ!
లాస్ట్లో మేము పోయాం.
హ్మ్.
తినేసిన తర్వాత కాసేపు కూర్చున్నాం సార్.
హ్మ్.
దాని తర్వాత అక్కడి నుంచి ఏడ చిన్న చిన్నగా పడొస్తా వామిటింగ్స్
హ్మ్.
అప్పుడు సార్ వాళ్ళు ఈడ తీసి పంపించారు తగ్గలేదని ఇంటికి.
హ్మ్. హ్మ్. 15 మంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.